నా మనవి విను మదిపూని విను మా జననీ, నా
మనవి విను దయపూని వినుమా జనని,
నా మనవి విను దయపూని విను మా జననీ,
నా మనవి విను దయపూని వినుమా జనని.
ఎన్నో దినముల నుండి అన్నాహారములు మాని,
ఎన్నో దినముల నుండి అన్నారములు మాని,
ఎన్నో దినముల నుండి అన్నాహారములు మాని,
ఎన్నో దినముల నుండి అన్నారములు మాని,
అలసిపోయి ఉంటినమ్మ ఆకలిని తీర్చవమ్మ.
వినుమా జనని, నా మనవి విను దయపూని వినుమా జనని,
నా మనవిని నీ దయపూని విను మా జననీ,
నా మనవి విను దయపూని వినుమా జనని.
అమ్మ, నాకు ఎన్నో దినముల నుండి అన్నాహారము లేక నాకు ఆకలి అవుతున్నదమ్మా.
ఆంజనేయ, రవి సోములు రెండు రమ్యముగానొకటయ్యను. రవి సోములు రెండు
రమ్యముగానొకటయ్యను రవి సోములు రెండు,
రమ్యముగానొకటయ్యను. రవి సోములు రెండు
రమ్యముగానొకటాయను రవి సోములు రెండు.
నా వద్దేమి గలదు నీకేమి బెడుదు కొడుక,
నా వద్దేమి గలదు నీకేమి పెడదు కొడుక,
నా వద్దేమి గలదు నీకేమి బెడుదు కొడుక.
నా వద్దేమి గలదు నీకేమి పెడదు కొడుక.
శ్వాసాని శ్వాసలిల్లు ఉక్కి బిక్కి
రమ్యముగానొకటయ్యను రవి సోములు రెండు,
రమ్యముగానొకటయ్యను రవి సోములు రెండు.
రమ్యముగానొకటయ్యను రవి సోములు రెండు.
నాయన ఆంజనేయ, ఆ యొక్క దుష్ట రావణుని భయముకు ఆ యొక్క సూర్య చంద్రులే ఏకమై ఉన్నారు. నా వద్ద ఏమి కాలేదు, నీకేమి ఇవ్వాలి నాయన?
ఆనందనావన మందున కనుగొంటి ఫలం, ఆనందనావన
మందున కనుగొంటి ఫలము ఆనందనావన,
మందున కనుగొంటి ఫలము ఆనందనావన,
మందున కనుగొంటి ఫలము ఆనందనావన.
తేనె తీయని ఫలముకు తినుటకు సెలవీయవమ్మ,
తేనె తీయని ఫలముకు తినుటకు సెలవీయవమ్మ,
తేనె తీయని ఫలముకు తినుటకు సెలవీయవమ్మ,
తేనె తీయని ఫలముకు తినుటకు సెలవీయవమ్మ.
ఆనందంగా తినిన ఆకలి తీరు మాయమ్మ.
ఆనందనావన మందున కనుగొంటి ఫలము
అందున కనుగొంటి ఫలము ఆనందనావన.
మందున కనుగొంటి ఫలము ఆనందనావన.
అమ్మా, ఆ నందనవనంలో అక్కడ ఒక పండు చూసేదన్నమ్మా, దాన్ని తినుటకు నాకు సెలవు ఇవ్వమమ్మా.
ఆహా ఆంజనేయ, అలాంటివా? ముద్దుల తనయా పోవద్దు వినో వనము నిండ ముద్దుల తనయా,
పోవద్దు వినుము నిండా ముద్దుల తనయా,
పోవద్దు వినో వనము నిండ ముద్దుల తనయా,
పోవద్దు వినుము నిండా ముద్దుల తనయా.
నందన కోట్ల కొలది నలవిధ రాక్షసులుండు,
నందన కోట్ల కొలది నలవిగ రాక్షసులుండు,
నందన కోట్ల కొలది నలవిధ రాక్షసులుండు,
నందన కోట్ల కొలది నలవిగ రాక్షసులుండు.
నందన విషముష్టి పండ్లు నీకెందుకు దుష్ఫలములు,
ముద్దుల తనయా పోవద్దు విను వినము నిండ ముద్దుల తనయా,
పోవద్దు వినో వనము నిండ ముద్దుల తనయా.
పోవద్దు విను వినము నిండ ముద్దుల తనయా.
ఆంజనేయ, ఆ యొక్క వనములో కొమ్మ కొమ్మకు 1000 కోటి రాక్షసులు నాయన, ఇంకా విషముష్టి పండ్లు నీకెందుకు నాయన?
అమ్మర విను మాయంత విషమైన కానికను, అమ్మర విను మాయంత
విషమైన గానికను అమ్మర వినుమాయంత,
విషమైన కానికను, అమ్మర విను మాయంత
విషమైన గానికను అమ్మర వినుమాయంత.
రామ మంత్రముండగా నువ్వు మీద భయమేలానో,
రామ మంత్రముండగాను భూమి జయమేలాను,
రామ మంత్రము చేత రాళ్ళైనా కరుగునమ్మ,
రామ మంత్రము చేత రాళ్ళైనా కరుగునమ్మ.
రామన అమ్మర విను మాయంత విషమైన కానికను, అమ్మర విను మాయంత.
విషమైన గానికను అమ్మర వినుమాయంత.
అమ్మా, రామ మంత్రము చేత ఎంత విషమైనా ఎన్ని రాళ్ళైనా కరుగునమ్మా, నాకు సెలవు ఇవ్వమమ్మా.
కోవెలయందు బుచ్చయ్య పల్లెలో యందు, కోవెలయందు
భూచయ్య పల్లెలో యందు కోవెలయందు,
బుచ్చయ్య పల్లెలో యందు, కోవెలయందు,
భూచయ్య పల్లెలో యందు కోవెలయందు.
రమ్యమైన రామరసము రాత్రి పగలి కదలిచే,
రమ్యమైన రామరసము రాత్రి పగలు దలసి,
రమ్యమైన రామరసము రాత్రి పగలి కదలిచే,
రమ్యమైన రామరసము రాత్రి పగలి గదలసి.
బంగారరత్నాల ఫలముల భక్షించునందు
కోవెలయందు బుచ్చయ్య పల్లెలో యందు కోవెలయందు
బుచ్చయ్య పల్లెలో యందు కోవెల యందు.
బుచ్చయ్య పల్లెలో యందు కోవెలయందు.
ఆహా ఆంజనేయ, ఆ యొక్క ఫలములు నీకు వలదు నాయన. నువ్వు వెళ్ళి ఆ యొక్క రామనామము చే రాలైన కరుగును. సరే
అమ్మా, మీకు ఇదే వందనములు. నేను ఇప్పుడే వెడలుచుంటినమ్మా.
సరే, వెళ్ళిరమ్మి నాయన, క్షేమంగా వెళ్ళి లాభంగా రా నాయన.